JP న్యూస్కు స్వాగతం. నేడు భాష్యం స్కూల్ నందు డాక్టర్స్ డేని పురస్కరించుకుని ప్రైమరీ క్లాస్ పిల్లలకు జోనల్ ఇన్ఛార్జ్ లక్ష్మణ్, ప్రిన్సిపల్ గణేష్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్థానిక సుమన్ దంత వైద్యశాల మల్టీ స్పెషాలిటీ ఆధ్వర్యంలో దంత నిపుణులైన డాక్టర్ సుమన్ భాష్యం స్కూల్ నందు చిన్నపిల్లలకు ఉచిత వైద్య సేవలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిల్లలకు టూత్ బ్రష్లు, పేస్ట్లు, ట్యాబ్లెట్లు ఉచితంగా అందజేశారు. డాక్టర్ సుమన్ మాట్లాడుతూ,
సుమన్ అండి. మేము వెంకటగిరి సుమన్ ప్రజాదంత వైద్యశాల ద్వారా ప్రతి సంవత్సరం డాక్టర్స్ డేని పురస్కరించుకొని మన ఈ వెంకటగిరి భాష్యం స్కూల్ నందు వారి యొక్క సౌజన్యంతో గత 5 ఇయర్స్గా రెగ్యులర్గా క్యాంపులు నిర్వహిస్తున్నాము. ఈ రోజుల్లో పిల్లల్లో దంత సమస్యలు అనేవి చాలా పరిపాటిగా అయిపోయాయి. సో దాన్ని బేస్ చేసుకొని పిల్లల్లో చిన్న వయసు నుంచే దంత సమస్యల మీద పూర్తి స్థాయి అవగాహనని పిల్లలతో పాటు తల్లిదండ్రులు కూడా తెలియజేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో మా సొంత నిధులు వెచ్చించి మరీ పిల్లల్లో దంత సమస్యల మీద పూర్తి స్థాయి అవగాహన కల్పించడానికి మా వంతు ప్రయత్నంగా ఈ భాష్యం స్కూల్ వారి యొక్క సౌజన్యంతో ఈ క్యాంపుని కండక్ట్ చేస్తున్నాము. పిల్లల్లో ఈ రోజుల్లో దంత సమస్యలు అనేవి చాలా కామన్ అయిపోయాయి. ఎందుకంటే మనం యూజ్ చేసేటువంటి ఆహార పదార్థాలలో ప్రజెంట్ రకరకాల పదార్థాలు యూజ్ చేయడము, ప్రాపర్గా క్లీన్ చేసుకోకపోవడము, ఐడియా లేకపోవడం వల్ల ఈ దంత సమస్యలు అనేవి చాలా పరిపాటిగా మారిపోయాయి. సో ఇవి ఇంకోటి ఏంటంటే ప్రాబ్లమ్స్ అనేవి వచ్చిన తర్వాత జ్వరం లాగానో తలనొప్పి లాగానో అప్పుడప్పుడే తెలిస్తే మనం జాగ్రత్తలు తీసుకోవడానికి కూడా ఎక్కువ అవకాశం ఉండేది. బట్ ఈ దంత సమస్యలు అనేవి పూర్తిగా పన్ను పాడైపోయి పెయిన్ వచ్చేంత వరకు కూడా తెలియవు. సో దానివల్ల చాలామంది కూడా పెయిన్ లేనప్పుడు ప్రాబ్లం లేదనుకుంటూ ఉంటారు. కానీ ఇవన్నీ కూడా ఏమవుతాయంటే ఒకరోజు పెయిన్ వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేసుకోలేకపోవడము, లేదంటే చేసుకోవడానికి అవకాశాలు లేకపోవడం వల్ల పన్ను తీసేసుకోవడము మరియు ఇతరత్ర ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా దారి తీస్తూ ఉంటాయి. సో వాటన్నిటిని కూడా ముందుగానే పసిగట్టి పూర్తి స్థాయి దంత ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడం కోసమే ఈ క్యాంప్స్ అన్ని కూడా కండక్ట్ చేస్తున్నాము. ఫ్రీక్వెంట్గా మేము టౌన్ వెంకటగిరి పరిసర ప్రాంతాల్లో కూడా 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి విలేజెస్లో వెళ్ళి క్యాంప్స్ పెట్టి ముఖ్యంగా ప్రధాన విధిగా పిల్లల నుంచి చిన్న స్థాయి నుంచే పూర్తి స్థాయి దంత ఆరోగ్యం మీద అవగాహన కల్పించడమే ధ్యేయంగా మా హాస్పిటల్ మా అందరు కూడా పనిచేస్తున్నారు. సో ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి భాష్యం స్కూల్ వారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
ప్రతి సంవత్సరం ఈ స్కూల్ నందు పిల్లలకు ఉచిత వైద్యం చేస్తానని తెలిపారు. అలాగే అవసరమైన చోట కూడా ఉచిత వైద్య సేవలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఛాన్స్ ప్రిన్సిపల్ సత్యప్రియాంక, టీచర్లు పాల్గొన్నారు.
నా పేరు గణేష్ అండి, భాష్యం స్కూల్ ప్రిన్సిపాల్ని. భాష్యం విద్యా సంస్థల వారి ఆధ్వర్యంలో డాక్టర్స్ డే సందర్భంగా పురస్కరించుకుని భాష్యం స్కూల్లో వైద్య శిబిరం ఒకటి నిర్వహించడం జరుగుతుంది. సుమన్ దంత వైద్యశాల వారి పర్యవేక్షణలో పిల్లలకి దంతాలపైన పరిశుభ్రత, ఆరోగ్యపైన పరిశుభ్రత గురించి ఈ డెంటల్ క్యాంప్ నిర్వహించడం జరిగిందండి. దీనికి భాష్యం జోనల్ ఇన్ఛార్జ్ లక్ష్మణ్ గారు ఆధ్వర్యంలో ప్రిన్సిపాల్కి స్టాఫ్ అందరం కలిసి సుమన్ దంత వైద్య సంప్రదించి వాళ్ళతోటి ప్రతి సంవత్సరం మేము ఈ డాక్టర్ డే సందర్భాన్ని పురస్కరించుకుని మెడికల్ క్యాంపులు కండక్ట్ చేస్తున్నాం. సో దీనికి సహకరించిన సుమన్ దంత వైద్యశాల వారికి మా అభినందనలు. Thank you అండి.